నంబో వన్ నంబో వన్ అంటారు అసలైన నంబో వన్ గురుకాసి యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం అంత పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారి ప్రమతో మాట్లాడి మరణ విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే అమ్మ శ్రీ మా త్రేయ్ నమ అమ్మ ఇంట్లో పెంచే మొక్కలను బట్టి కూడా ఇంట్లో పరిస్థితులు ఉంటాయి అని చెప్పి అంటూ ఉంటారు ముఖ్యంగా కలబంద అలోవేరా ప్లాంట్ ని కనుక ఇంట్లో పెడితే నెగిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది అని చెప్పి దృష్టి దోషాలు ఏమన్నా ఉన్నా మన ఇంటి పైన పడ్డా కూడా అది ఇంట్లో వాళ్ళ వరకు రానివ్వదు అని చెప్పి అంటూ ఉంటారు దాంట్లో భాగంగా చాలా మంది ఈ మధ్యకాలంలో అలోవేరా ని ఇంట్లో పెట్టడం అనేది చూస్తూ ఉన్నాం కానీ కొత్తగా నేను ఈ మధ్య విన్న మాట ఏంటి అంటే ఇది ఎంత పాజిటివిటీ అయితే ఇస్తుందో ఇంట్లో వాళ్ళకి ఇంటికి అంతే నెగిటివిటీ కూడా ఇస్తుంది అని చెప్పి ఇది వాస్తవమా నిజంగా ఏ రకంగా ఇస్తుంది నెగిటివిటీ అంటే ఇప్పుడు మనం ఏదైనా సరే ప్రకృతిలో చచ్చిన ప్రతి విషయం ప్రతి వస్తువు అలాగే ప్రతి చెట్టు ప్రతి మొక్కకి ఆక్సిజన్ లెవెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి అందువల్ల దాన్ని చూడగానే మనలో ఉన్న కొంచెం నెగిటివ్ తగ్గిపోయి పాజిటివ్గా దాన్ని ఉండిపోతాం అందుకని పూర్వం మనకి ఇల్లు మధ్యలో ఇల్లు చుట్టూ చెట్లు పెట్టుకుని వాళ్ళు మధ్యలో ఇల్లు చుట్టూ ఖాళీ ప్లేస్ వదిలేసుకోండి ఈ ప్లేస్లో ఈ ఈశాన్య భాగంలో కాసేపు కొంత భాగాన్ని ఖాళీగా వదిలిపెట్టి మిగతా భాగాల్లో చెట్లు వేసుకొని అటు దక్షిణం వైపు పెద్ద పెద్ద చెట్లు వేసుకునే ఎందుకంటే దక్షిణం వైపు ఎంత బాగా పెరిగితే అంత ఆక్సిజన్ లెవెల్స్ అంత ఎనర్జీస్ ఆ ఇంటికి వస్తాయి సో అందుకే దక్షిణ వైపు చెట్లు బాగా పెరగగా అంటే చాలా పొడుగొచ్చేవాడి నేరేడు చెట్లు అలాంటివన్నీ చెట్లు పెద్ద పెద్దగా వేసేవాళ్ళు అవి చాలా బాగా పెద్దగా పెరిగి పెరిగే అన్నమాట విశాలంగా వచ్చేవి కానీ అమ్మ ఇంటికంటే హైట్ లో ఉండే మొక్కలు అసలు ఇంటి ప్రాంగణంలో పెట్టకూడదని కూడా అంటారు కదా పర్లేదా అంటే దక్షిణ భాగంలో అలా హైట్ ఉండే మొక్కలు పెడితే అదేనన్నా ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు శాస్త్రం అంటే ఒక పుస్తకాలు చదివి పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు చెప్పేవాళ్ళు దాన్ని ఫాలో అయ్యి ఇవాళ శాస్త్రం అలాగని అందరికి ఫోన్ లోని వాటిల్లోని చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళకంటే ఒకనా సగం వాళ్ళు ఎక్కువ అలా చెప్పేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు వినేవాళ్ళు ఉన్నారు ఒకప్పుడు ఏమో చెప్పేవాళ్ళు ఉన్నా వినేవాళ్ళు లేరు ఇప్పుడు వినేవాళ్ళు చెప్పేవాళ్ళు ఎక్కువ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఎవరు నచ్చింది వాళ్ళు చెప్పేస్తున్నారు అయితే వీళ్ళు తీసుకోవడం ఏంటంటే వీళ్ళకి నచ్చింది తీసుకుంటున్నారు మొత్తం విషయం సబ్జెక్ట్ మొత్తం పూర్తి చెప్పినా దాంట్లో వీళ్ళకి అనుకూలంగా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తీసుకొని ఇదే చేస్తే సరిపోతుంది కొంచెం చేయొచ్చు అని చెప్పారని చెప్పి మార్చేస్తున్నారు దానివల్ల ఏమైంది ఈ సగం చెప్పేది మీ వీళ్ళకి వీళ్ళకి సగం చెప్తారు కదా ఈ సగం మిగతా వాళ్ళు విన్నప్పుడు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు తీసుకుంటారు సో అప్పుడు వాళ్ళకునే ఇంకొంచెం సగం దాంట్లో నుంచి ఇలా కొంచెం కొంచెం పాయింట్ వచ్చేసి మన ఇంట్లో చెట్లు అనేది ఉండాలి ఇంట్లో ఏ చెట్టు అయినా ఉండాలి ఏ చెట్టు ఉండాలి అంటే అన్ని చెట్లు ఉండాలి ఇది అన్నిటికంటే ఎక్కువగా మనకి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చేది ఏదైతే ఉందంటే అది తులసి మొక్క ఈ తులసి మొక్క అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి ఎందుకంటే తులసి మొక్క ఒక్కటికి ఒక్క చెట్టుకి సూర్యరశ్మి నుంచి తీసుకునే పాజిటివ్ ఎనర్జీని లాక్కోగలుగుతుంది సూర్యకాంతి నుంచి వచ్చే కిరణాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నెగిటివ్ ఉంటాయి అండ్ పాజిటివ్ ఉంటాయి సో నెగిటివ్ అనేది కాస్త ఇబ్బంది పెట్టేది పాజిటివ్ అనేది కలిసి వచ్చేది ఈ కల నెగిటివ్ ని ప్లస్ పాజిటివ్ ని ఫిల్టర్ చేసేది ఓన్లీ ఒక తులసి మొక్కకే అందుకని తులసి మొక్క కంపల్సరీగా ఉండాలి దాని తర్వాత ఇంక మిగతా చెట్లు కాస్త పూజ చేసుకున్న పూల చెట్లు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఈ కలబంద అనే చెట్టు ఎందుకు వచ్చిందంటే కలబంద ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాములు గాని పురుగులు గాని పట్టం ఎందుకంటే కలబందలో ఉండే ఏదైతే మనం అలోవేరా జెల్ ఉందో అది మన మొహం రాసుకొచ్చు తినచ్చుకొని చెప్తా ఉంటాం ఆరోగ్యం మంచిది అలాగే దాంట్లో ఉన్న స్మెల్ అక్కడ ఉండే స్మెల్కి పాములు కానీ పురుగులు కానీ ఏవి పాకం అన్నమాట సో అందుకని కలబంద పెంచండి ఇంట్లో అని చెప్పారు ఓకే సో దాన్ని ఎందుకు పెంచాలి అనే విషయం మర్చిపోయారు అది పెట్టడం వల్ల ఐదు మొక్కల తర్వాత ఒక ఖాళీ ప్లేస్ కలబంద వదిలేస్తే అది ఎలా అల్లుకుంటే అల్లుకుని వెళ్ళిపోతుంది ఈ ప్లేస్ల వల్ల ఏంటంటే పాములు వచ్చేవి కాదు పూర్వం ఎక్కడైతే కలబందలు నైట్ నైట్కిన్ చెట్లనే మొగల రైగలు చెట్లు మొగలు పూల చెట్లనే ఉండేవి అవి కొన్ని ఇంట్లో వేయించే వాళ్ళు కాదు ఎందుకు వేయకూడదు అవి వేస్తే ఆ స్మెల్కి పాములు వస్తాయి అందుకని వేయకూడదు అన్నారు సో ఈ విషయాల్లో మనం ఏం చేస్తామంటే దీన్ని ఫిల్టర్ చేసేసుకుని కలబంద అనేది దీనికోసమే దేనికోసమో అనుకుని వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే కలబంద ఎక్కువగా ఇంటి ముందు వేస్తున్నాం కనుక ఏ పాములు రాకుండా వీళ్ళు వీళ్ళేమనుకున్నట్టు దాన్ని దిష్టికి తగలకుండా పెట్టారేమో అని చెప్పి దాన్ని దిష్టి కింద వాస్తవం కాదు వాస్తవం కాదు అది కలబంద అనేది ఒక మొక్క ఆర్గానిక్ మొక్క దానివల్ల పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి మనం పూర్వం ఆయుర్వేద మందులు వాడేవాళ్ళం కనుక ఆ అలోవేరా జెల్ అదైతే మన కలబందలో వచ్చే గుజ్జు ఏదైతే ఉందో అది తిన్న ఈ స్కిన్కి రాసుకున్నా చాలా సాఫ్ట్గా మాయిశ్చరైజర్ లెవెల్స్ అనమాట అంటే స్కిన్ చాలా మృదువుగా మారాలంటే అది రోజులు రాసామంటే మృదు అయిపోతుంది పొడి చేయించారు మనకి దాన్ని వాళ్ళకి అసలు దిష్టాలు కూడా ఇంటి ఇంటి ముందు పెట్టుకునే వాళ్ళకి జస్ట్ తింపి వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది అందుబాటులో ఉంటుంది ఉంటుందని దాని కాస్త ఏం చేస్తారంటే ఇంటి ముందు పెట్టుకుంటే దిష్టి తగలదు అందుకే ఇంటి ముందు పెట్టారు వాళ్ళు ఈ మధ్య ముందేంటి పైన గుమ్మం దగ్గర కూడా తగిలిస్తున్నారు ఇది ఎక్కడ వచ్చేస్తుంది అంటే అపార్ట్మెంట్ వచ్చిన తర్వాత మనకి ఖాళీ ప్లేసులు లేవు కదా అప్పుడు మొక్క కంపల్సరీ పెట్టుకోవాలి కదా అని అనుకునే వాళ్ళు కొంతమంది కుండీలు పెడుతున్నారు కొంతమంది ఇంటికి దిష్టి అని చెప్పి అనుకున్నాం కదా వాళ్ళు ఏమో ఇంటి గుమ్మాన్ని తగిలిస్తున్నారు కొంతమంది బయట బాల్కన్ బట్టిస్తుంటే కొంతమంది బయట గుమ్మాన్ని పెడుతున్నారు అయితే వాస్తవాలు ఏమిటో తెలుసుకోకుండా మనం ఫాలో అయిపోతూ వెళ్ళిపోతున్నాం అయితే మొక్క అనేది ఎప్పుడైనా సరే ఉండడం అనేది చాలా మంచిది అది పాజిటివ్ వైబ్రేషన్ ఒక ఇంట్లో ఒక మొక్క ఉంటే ఆక్సిజన్ లెవెల్స్ అనేది కాసేపు ఇంప్రూవ్ అవుతుంటది మనుషులకి కరెక్ట్ సో అన్ని ఎలా అయిపోయావు అంటే ఇంత డస్ట్ కూడా ఇంట్లో రాకూడదు కట్టెలతో కట్టెన్లతో సహా వేసేసి మంచి మంచి బండబండ కట్టెన్లు వేస్తాం ఎక్కడ డస్ట్ కొంచెం లైట్ కట్టిన వేస్తే డస్ట్ మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పేసి సో ఇంటీరియర్స్ డిజైనింగ్స్ బాగా పెంచుకొని అందంగా ఇల్లు ఉంచుకోవాలనుకుంటూ మనకి కావాల్సిన అందమైన ఏవైతే ఎనర్జీస్ వచ్చేవో అవన్నీ కోల్పోతున్నాం దానికోసం మొక్కలు ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ లో కలబందు కూడా ఇండోర్ ప్లాంట్ కింద వస్తుంది పెట్టుకోవచ్చు దానికి ఎండ తగిలితేనే వస్తుందని లేదు ఇంట్లో పెడితే పెరుగుతుంది మొక్క జస్ట్ వాటర్ లో పెడతాకొని పెరుగుతుంది మొక్క అది ఇండోర్ ప్లాంట్ లో వస్తుంది కనుక పెట్టుకుంటున్నారు మంచిది అంతవరకు ఓకే కాదు దిష్టి కాదు దానివల్ల పాజిటివ్ అని నెగిటివ్ అని కాదు ఒకే ఒకటి ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి అంతే ఓకే కానీ దీనివల్ల నెగిటివ్ వచ్చేది మాత్రం ఏమీ లేదు అది కూడా ఒక మూఢ నమ్మకమే మూఢ నమ్మకం అయితే ఏంటంటే ఏ మొక్క అయినా సరే మొళ్ళతో మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు ముళ్ళతో ఉన్న మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని చూస్తూ ఉంటే కొంచెం నెగిటివ్ ఎనర్జీగా ఫీల్ అవుతాం మనం కూడా అవి పట్టుకోగానే గుచ్చుకుంటాయి కదా మనకి సో మన ఆలోచన విధానంలో కూడా కొంచెం అలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి సో ఈ కలబందని ఇంట్లో రూమ్ లో కానీ హాల్లో కానీ పెట్టద్దని చెప్తాం ఇంటి ఆవరణలో బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు కానీ రూమ్ లో కానీ హాల్లో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే కాస్త నెగిటివ్ వైబ్రేషన్స్ ఆలోచన మార్పు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అందుకని ఇంట్లో అని అంది సో నెగిటివ్ అని అర్థం ఎలా అర్థం అంటే ఏదైనా ఆహ్లాదం ఒక ఫ్లవర్ చూసామంటే ఒక ఆటోమేటిక్గా మన కోపం వచ్చిన అలా కాసేపు ఆ చెట్టుని అలా చూస్తూ ఆ పువ్వుని అలా చూస్తాం అనుకోండి కాస్త నవ్వేస్తాం అది ఈ కల ఇలా సీరియస్ గా స్టిఫ్ గా ఉంటే కరెక్టే కదా మొక్కే మాట వినకుండా సీరియస్ గా స్టిఫ్ గా ఉంది మనం ఎందుకు ఉండకూడదు అని చెప్పి మనకు ఇంకా నెగిటివ్ ఆలోచన పెరుగుతుంది అర్థమవుతుందా ఇది లాజిక్ మొక్కే స్టిఫ్ గా అది జస్ట్ అది గట్టి పట్టుకుని తెంపు తెగని తెగదు గట్టి సాఫ్ట్ కోసుకుంటుంది అప్పుడు మనం ఎందుకు ఇంత మెత్త మెత్తగా ఉండాలి ఉండకూడదు అని చెప్పి స్వభావం మార్పు వచ్చే అవకాశం ఉంటుంది అదే ఒక చెట్టును ఒక ఫ్లవర్ ను చూస్తే ఆ పుష్పం ఎంత అందంగా ఉంది ఎంత హాయిగా ఉంది మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం చక్కగా అది ఇంత బాధగా పడదు మళ్ళీ ఇవాళ మనం కోస్తే మళ్ళీ రేపు ఇంకో పూ ఇస్తుంది అంటే దానికి ఇచ్చే గుణం ఉన్నప్పుడు మనుషులు మనకెంత ఉండాలి అని ఒక ఆలోచన పెరుగుతుంది మనకి సో ఈ ఆలోచన విధానానికి కోసమని పూల మొక్కలు ఇంట్లో ఉంచుకోండి ఇలాంటి పూల రాని మొక్కలు కానీ ఇలా మూల మొక్కలు కానీ పెట్టద్దు అని చెప్పేసి అన్నారు సో ఇలాగ దీనికి దానికి రెండు ఏంటంటే అర్థాలు ఒకటి నెగిటివ్ అండ్ పాజిటివ్ తీసుకోవచ్చు మనం అయితే ఇదే ఖచ్చితంగా ఇలా ఉంటే అమ్మో ఇదేదో ప్రమాదం ఇది ఇంట్లో ఉంది అందువల్ల గొడవలు వస్తాయి అనుకోవడం తప్పు గొడవ ఎందుకు వస్తుందో చూసుకోవాలి తప్ప ఈ మొక్క వల్లే వస్తుందని కాదు కాస్త ఆలోచన మారే ధోరణ మొక్క వల్ల ఉంది అనేది కాస్త ఉంది అది అమ్మా బల్లులు ఒక్కొక్కసారి మన పైన పడుతూ ఉంటాయి అంటే కొన్నిసార్లు బల్లి ఏ ప్రదేశంలో పడుతుందో దాన్ని బట్టి వాళ్ళకు ముందు జరగబోయేదంతా కూడా ఈ ప్రభావం చూపిస్తుంది అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా అంటూ ఉంటారు ఆడవాళ్ళకు ఒక రకంగా మగవాళ్ళకు ఒక రకంగా చూపిస్తుంది అంటూ ఉంటారు కొన్నిసార్లు బల్లి పడ్డప్పుడు అసలు ఇదంతా ఏం లేదు నమ్మకము తలస్నానం చేసి దేవుడి దగ్గర నమస్కారం చేసుకుంటే సరిపోతుంది ఏ దోషం ఉండదు అని అంటుంటారు కొంతమంది ఏం చెప్తారు బల్లి పాయిజన్ కలిగి ఉంటది కాబట్టి అది మన ఒంటి పైన పడితే ఆ పాయిజన్ మనకు ఎక్కడ ఇబ్బంది కలిగిస్తుందో కాబట్టి స్నానం ఆచరించడము అంతకు మించి ఇంకే దోషాలు ఉండవు అంటుంటారు ఇన్ని రకాల విధానాల్లో అసలు మనం ఏ రకమైన విధానాన్ని వాస్తవం అనుకోవచ్చు ఎటువంటి విధానాన్ని ఆచరించవచ్చు అన్ని విధానాల్ని ఆచరించవచ్చు అన్న ఇందులో ఏం దోషం లేదు ఎందుకంటే ఒక ఏదైనా సరే ఒక బల్లి కాని ఒక పక్షి కానీ ఏదైనా సరే అవి తిరిగే ప్రదేశాలన్నీ ఏంటి డస్ట్ ఉన్న ప్లేస్ నీట్ గా లేని దగ్గర సో అంటే అవి ఆహారం తీసుకునేవి కూడా ఏంటంటే క్రిమి కీటకాలు తింటుంటాయి సో చిన్న చిన్న కీటకాలను తినేస్తుంటాయి అవి తినేవి గనక పూర్వం ఏంటంటే అది పడిందంటే అంటే ఆ స్పర్శ మన ఒంటి మీద పడగానే అది ఒక పాయిజన్ దానికి దానికి ఏదైతే ఉందో ఒంటి మీద అది మనకు తగిలి సో అందుకే విష పదార్థాలతో కూడింది గనక పడగానే సాంఛ్యం అని చెప్పేసి అన్నారు పూర్వం ఏంటంటే అదొక సిగ్నల్ అన్నమాట మనకి భగవంతుడు పూజ చేసి వచ్చిన తర్వాత ఇలా పడింది అంటే ఈ ఖచ్చితంగా ఇది ఏదో అపా అపాయం ఉంటుంది మనకి అనేది ఒక సిగ్నల్ ఉండదు పూజ అయిపోయిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత అంటే పూజ గదిలోంచి బయటకు వస్తుంటే ఏదైనా జరిగింది అది పడింది అంటే వెంటనే ఇదేదో సంబంధించింది అది దేని పడింది అంటే ఎడ ఎడవైపు కానీ కుడివైపు కానీ పడింది అంటే కుడివైపు పడితే ఆడవాళ్ళకి కాస్త చెడు ఫలితాలు ఎడంపక్క పడితే మంచి ఫలితాలు అంటే వాళ్ళకి ఇటువంటి ఇబ్బందులు లేవని అర్థం మగవాళ్ళకి కుడు పడితే అదృష్టం కలిసి వస్తుంది ఎడంపక్క పడితే ఏదో ఒక దురదృష్టం వారితే వినాల్సి వస్తుందని సో అది భుజాల మీద అలాగే శిరస్సు పడితే ప్రాణం మీద ఆపద ఉంది పసి సో ప్రాణానికి ఏదో సంబంధించిన ఇబ్బంది ఉంది కనుక ఆ రోజు ఏదైనా ప్రయాణం ఉంటే ఆపండి అర్థం ఇవి మనకి పూర్వం పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు బల్లి ఒక శిరస్సు పడిందా అయితే వెళ్ళకండి బయటికి వాళ్ళని పసి కొంచెంసార్లు బల్లి అరుస్తుంది అన్నట్టు సినిమాల్లో కూడా చూపిస్తుంటారు కదమ్మా అలా నిజంగా అరిస్తే అశుభమా శుభమా అది అదిస్తే శుభం అశుభం అని ఏం లేదు అది కొత్తగా అది సృష్టించే సృష్టించేది అది పూర్వం నుంచి అయితే ఏం లేదు శాస్త్రం తో రాసలేదు మళ్ళీ శరీరమైన స్పర్శ తగిలితే మాత్రం ఒక ఇబ్బంది ఉంది ఒకటి ఏంటంటే అది పాయిజన్ శరీరానికి ఇబ్బంది పడే అవకాశం ఉంటుందని ఒకటి రెండు అది మనం ఏదైనా పూజ చేసుకుని బయటకు వెళ్తూ లేదా ఏదైనా ప్రయాణానికి బయలుదేరినప్పుడు అది పడితే కాస్త అశుభం అని ఆ ప్రయాణం ఆహమన అర్థం అని ఎందుకంటే జనరల్ గా మనం ఇంట్లో తిరిగే ఏవైనా సరే అమ్మవారితో స్వరూపంగా పూజిస్తుంటాం మన ఇంట్లోకి వచ్చింది అంటే ఒక భగవంతుని అనుగ్రహం లేకుండా మన ఇంట్లో రాదు ఏ జీవేనా అని అనుకుంటాం చిన్న కుక్క పిల్లలు కానీ వాళ్ళ రోజున ఈ బల్లులు కానీ ఇవన్నీ మనం తెచ్చుకున్నాం కాదు వస్తూ ఉంటాయి ఇప్పుడు పెంచుకుంటారు పూర్వం ఏంటంటే కుక్క ఇంటికి వచ్చి ముందు తిని వెళ్ళిందంటే ఏదో వీళ్ళకి రుణం ఉంది ఆ కుక్కకి వీళ్ళకి అందుకే ఒక మంచి తింటుంది రోజు రోజు వీళ్ళింటికి వచ్చి వీళ్ళ వాకిల ముందు తింటుందని చెప్పేసి అలాగే గోమాత వస్తే కూడా చాలా మంది లక్ష్మీ అమ్మవారు వచ్చింది అమ్మవారి అనుగ్రహం ఉంటేనే గోమాత వస్తుంది ఇంట్లోకి అని ఉండేది పూర్వం ఇంట్లోకి వెళ్తే ఇంట్లోకి అసలు వెళ్లేది కాదు ఒక్కొక్కరింట్లో వెళ్ళేది శుభ్రంగా లోపలికి వెళ్ళి వాళ్ళు పెట్టుకుని తినేది ఒక్కొక్క ఇంట్లో వాళ్ళు పెట్టగానే తినేది కాదు అవునా తినకపోగానే వాళ్ళు అంటే ఏదో అమ్మవారి అనుగ్రహం లేదు అందుకే ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అర్థం ఆ ఇంట్లో ఒక నెగిటివ్ వైబ్రేషన్ అవి కనిపెడతాయి అర్థం అలాగే కుక్క పిల్లలు కూడా అలాగే అని చెప్పేసి అని సో ఇవన్నీ కూడా మనకి మనం మనం సృష్టించుకునే కానీ శాస్త్రంలో ఇలా ఉంటే ఇలా ఉంటుందని ఎక్కడ లేదు శాస్త్రంలో రాసితే లేదు ఈ పుస్తకాల్లో వాటిలో లేదు అయితే పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో కూడా నమ్మకం వాస్తవం ఉంటుంది గనక దాన్ని నమ్మి మనం ఆచరణ చేస్తున్నాం ఆ ఆచరణలోనే ఈ బల్లి విషయంలో ఎక్కువగా అందరూ ఫాలో అయ్యేది సో బల్లి పడగానే స్నానం చేయమని చెప్పేది మెయిన్ అదంటే దానివల్ల మన శరీరానికి ఎటువంటి హాని జరగకుండా ఉండడానికి కోసం స్నానం చేయమని చెప్పేవాళ్ళు ఏదైనా బయటకు వెళ్లే ముందు మన కళ్ళ ముందు కనిపించింది గనక ఆ ప్రయాణం నాపమనే అర్థం అందుకని చెప్పారు ఇంతకు మించి ఇంకోటి లేదు కొన్ని సందర్భాల్లో అసలు అంటే ఇంట్లో ఎక్కువగా బల్లులు వస్తూ ఉంటాయి అట్లా వచ్చినప్పుడు ఇంట్లో ఏదో చెడు జరగబోతుంది అని చెప్పి పెద్దవాళ్ళు కొన్ని సందర్భాలు అంటూ ఉంటారు ఇది వాస్తవం అంటారా అంటే ఒక విషయం చెప్తా బల్లు గాని ఎక్కువ వస్తున్నాయి అంటే ఆ ఇల్లు శుభ్రత తగ్గింది ఇప్పుడు అశుభంగా ఉన్న ఇంట్లో అంటే ముందు హెల్త్ ఆరోగ్యం అయితే బాగుపడు పాడవుతుంది కదా ఒక పది మనం పది సార్లు చేతులు కడుక్కొని తినాలంటే ఆహారాన్ని తెలియకుండా కొన్ని జీవులు మన చేతులైనా ఉంటాయి అంటుకుంటాయి అంటారు సో అది మనం దేంతో చూస్తే వాళ్ళ వాళ్ళ సైన్స్ ప్రకారం చూస్తే వాళ్ళ వాళ్ళ దాంట్లో చూస్తే ఖచ్చితంగా కనిపిస్తుంది అంటారు చెప్పి అంటారు సూక్ష్మజీవులు ఎన్ని ఉన్నాయి మనం ఒంటి మీద సో అందుకని పరిశుభ్రత చాలా అవసరం శుభ్రత ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ఇలాంటి కీటకాలని బయటకు వస్తాయి ఇవన్నీ కొన్ని దానికి సంబంధించినవి సో ఎక్కువ వస్తున్న అశుభం జరుగుతుంది అని అర్థం ఏంటి పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే శుభ్రం పరచుకొని చెప్పలేక మొహం మీద చెప్పలేక అలా రాకూడదు వస్తే అది మంచిది కాదు మీకు అని చెప్పి చెప్పేవాళ్ళు ఇప్పుడంటే ఫేస్ మీద చెప్తున్నావు నన్ను ఏ విషయమైనా మొహం మొహం చెప్పేస్తున్నారు ఇలా కలిస్తా మీరు తప్పు చేస్తున్నారని మనకు ఒక శాస్త్రం ఉంది ఏంటంటే మనకంటే ఒక రోజు పెద్దవాళ్ళని మనకంటే ఒక రోజు చిన్నవాళ్ళని ఒక రోజు పెద్దవాళ్ళని గౌరవంగా మాట్లాడాలి ఒక రోజు చిన్నవాళ్ళని అభిమానంతో మాట్లాడాలి వాళ్ళు చిన్నవాళ్ళు తెలియక చేస్తున్నారు నేర్పించాలి పెద్దవాళ్ళు గౌరవంగా చెప్పాలి ఒక వాళ్ళు చేసిన తప్పైనా సరే అది మన మర్యాద పూర్వకంగా చెప్పాలి అని ఇవి ఉండేది పూర్వం ఇప్పుడు అవి లేవు గనక సో దాన్ని ఎలా చెప్పాలో తెలియక ఇలా బల్లి వస్తే అశుభము ఎక్కువ వస్తే ఇంకా అశుభం జరుగుతుంది అని చెప్తున్నారు అంటే ఏంటి మన ఇల్లు శుభ్రంగా చేసుకోవడం అయితే మన ఇంట్లో ఆలోచన విధానాలు అంటే మనుషుల్లో మనుషులు గొడవలు పడుతూ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఇల్లు తెలబడితే వదిలేస్తాం కదా దానివల్ల కూడా ఇలా వస్తాయి అన్నమాట సో ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ ఇంట్లో ఎటువంటి క్రిమకీటకాలు లోపలికి రావు సో ఈ బల్లి అనే విషయంలో ఎందుకంటే బల్లి శాస్త్రం ఎందుకు అన్నారంటే బల్లి అంటే ఒక అమ్మవారి అనుగ్రహంతో ఉంటుంది అని చెప్పేసి చాలా మంది మన పెద్దవాళ్ళు చెప్తుంటారు ఇంట్లో ఒక బల్లి వచ్చింది అంటే అది అమ్మవారి అనుగ్రహం అంటారు అందుకనే అమ్మవారు మనం పూజ చేసాక అమ్మవారు మనం కాపాడుతుంది అందుకే అది బల్లి మనం పడి ఆ సిగ్నల్ మనకి ఇచ్చింది సో మీరు అది ఫాలో అవ్వండి అని చెప్పేసి బల్లి ఉంచి ఒక పుస్తకం రాసి ఒక శాస్త్రం బలి శాస్త్రం ఉంది పూజలుకి బల్లికి సంబంధం ఉందా కాదన్న భగవంతుడికి బలికి సంబంధం ఉంది ఓకే అంటే కొన్ని సందర్భాల్లో ఈ మధ్య కొంతమంది చెప్తూ ఉంటారు పూజ రూమ్ లో బల్లి తిరుగుతుంది అని చెప్పి మనం పటాలు తీసి క్లీన్ చేయాలంటే కూడా చాలా మంది భయపడుతున్నారు వెనకాల బల్లు ఉంటున్నాయి అని చెప్పి ఆ అవును ఇది ఎందుకు అంటే మనం ఇవాళ రోజున ఫోటో ఫ్రేమ్స్ అన్ని ఉన్నాయి కదా అవన్నీ ప్లాస్టిక్ తర్వాత దానిపైన కార్డ్ షీట్ అన్నది ఆ కార్డ్ షీట్స్ ఏదైతే ఉన్నాయో దానికి దాన్ని తినడానికి కాక్రోజెస్ పోబడతాయి చెద ఆ తినడానికి వస్తాయి సో మనం ఎక్కడైనా అన్ని చోట్ల ఏం చేస్తాం నీట్ అండ్ క్లీన్ గా పెట్టాం ఏంటి మొత్తం పర్ఫ్యూమ్స్ గానీ ఏదో వేసుకోవడం గానీ అని చేస్తున్నారు దేవుడు వచ్చినప్పుడు ఏముంది దూపం అగరబత్తి ఇస్తారు కొంతమంది ఓసారి అది కూడా ఇవ్వరు దీపం వండి పెట్టి వదిలేస్తున్నారు సువాసన కలిగిన సంబంధించిన ఏమి ఉండవు అక్కడ దానివల్ల ఏమవుతుందంటే ఆ చెమ్మగా ఉండి ఆ క్లోజ్ గా ఉండడం వల్ల కాస్త క్రిమి వస్తాయి అవి తినడానికి వస్తాయి ఫొటో వెనకాతులే ఎందుకు వెళ్తుంది అంటే అవి అక్కడే ఉంటాయి కనుక దాని వెనక ఫ్రేమ్ వెనక కిందనుకుంటుంది అందుకని బలులు వస్తాయి మీరు రోజు ప్రతి బుధవారం అంటే వారంలో ఒక రోజు పెట్టుకోవాలి ఆ ఒక రోజు ప్రతి బుధవారం బుధవారం శుభ్రంగా ఫొటోస్ అన్ని ఫ్రేమ్స్ అన్ని తీసి నీట్గా బ్యాక్ సైడ్ తోడు తోడి చేసి మీరు పెట్టుకుంటే బల్లి కాదు కదా ఏమీ రావాలి నీట్ గా శుభ్రంగా ఉంచుకుంటే అంది సో బల్లి ఉండడానికి చీకటి ప్లేసుల్లో చీకటి ప్రదేశాల్లో ఉంటాయి సో ఎక్కువ ఫొటోస్ పెట్టేస్తే వారికి పెట్టేస్తే చీకటి అయిపోతుంది ఇలా మొత్తం ఫ్రేమ్స్ అని పెట్టేస్తాం దాని అంత చీకడే అప్పుడు అది ఎక్కడ ఉంటుంది ఆ కి వెళ్ళి దాగుతుంది అప్పుడు ఫోటో ఫ్రేమ్ దిగ్గ అది కదులుతుంది అలాగే బిరువా వెనక ఉంటుంది చాలా మందికి బిరువా డస్ట్ క్లీన్ చేద్దాం బిర్వాలో జరిపోగానే అది బదులు బయటకు వస్తాయి బా సో అక్కడ కూడా ఉంటాయి సో ఏంటంటే మనం శుభ్రంగా ఉండడం మనమే కాకుండా మన ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవడం ప్రదేశాలన్నీ శుభ్రంగా ఉంచుకోవడం వాడే వస్తువులన్నీ శుభ్రంగా ఉంచుకోవడం అందుకే పూర్వం ఇది వాస్తు శాస్త్రం అంటుంది అన్నది వాస్తు శాస్త్రం ఏంటంటే ప్రతి వస్తువుకి గోడకి ఒక అంగుళం గ్యాప్ ఇచ్చి ఉంచాలని చెప్పిన ఎందుకంటే దాన్ని శుభ్రపరచడానికి సో ఖాళీ ప్లేస్ అంటే ఒక చీపురు వెళ్ళేంత స్థలాన్ని ఉల్లాంగకుండా నీట్ గా చేయాలంటే ప్లేస్ ఉండాలి ఒక ప్లేస్ అంటే ఒక చీపురు వెళ్ళి శుభ్రం చేసేంత భాగాన్ని వదిలేసి పడిమా సామాన్లు కబోర్డ్స్ గాని ఇవన్నీ అని గోరక అతికి చేస్తాం కదా దాని వల్ల అవి ఎక్కడ దాక్కుంటే అక్కడే దాక్కుంటుంటాయి అట్లా అన్నమాట ధన్యవాదాలమ్మ నమస్తే అమ్మా శ్రీ మాత్రే నమః నందన భగవాన్ ఉన్నారు మూర్లు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి